కార్యక్రమం అంతా ప్రభా నీ చేతుల మీద నడిపించండి తండ్రి. ఇంతవరకు నైనా ఈ యొక్క కార్యక్రమాన్ని అయినా నీ చేతుల మీద నడిపించారు, స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క సమయంలో ప్రభు ఆరాధన వర్తమానముగా తండ్రి ఒక మాటలు పలకడానికి ప్రభు నాకు సహాయం చేశారు. సహాయం చేయడానికి నాకు సహాయం చేయండి, కృప చూపించండి తండ్రి. నా నోటి ద్వారా నైనా మీరు మాట్లాడండి, మీరే కృప చూపించండి. నిలబడ్డ నాకు తండ్రి, కూర్చుని వింటున్న మీ యొక్క పిల్లలకు కూడా నైనా మాకు మంచి మాటలు మాకు అందించమని సహాయం చేయమని త్వరగా రానున్న యేసు నామములో ప్రార్థన కూర్చున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. భూమి భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా కష్ట సుఖాలు అనేది ఉంటాయి. కష్టము సుఖము అవి ఎందుకు ఉన్నాయి, అవి ఎందుకు పెట్టాడు అంటే దేవుడు కష్టం ఒకేలా ఉన్నదనుకో, ఆ కష్టాన్ని మనం చూసి బెంబేలెత్తిపోయి చనిపోయి అంత స్థితికి వరకు వెళ్ళిపోతాం. అలాగే సుఖం ఎక్కువైందనుకో, సుఖం ఎందుకు పట్టరాని ఆనందం, పట్టరాని సంతోషం వచ్చిందంటే మనం దేవుణ్ణి మర్చిపోతాం. అలాంటి అందుకని దేవుడు పెట్టాడు. మనం ఇంకో ఇంకా కొద్దిగా ముందరికి వెళ్తే తప్పిపోయిన కుమారుడి గురించి మనకు తెలుసండి. ఆ యొక్క బిడ్డ చిన్నప్పటి నుండి పుట్టినది మొదలుకొని ఆ యొక్క తండ్రి ఆ చిన్న బిడ్డకి మొత్తం అన్నీ ఇచ్చాడు. డబ్బు ఇచ్చాడు, ఆస్తి ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. కానీ ఆ ఒక్క బిడ్డకి ఈ ఇంట్లో ఉన్న ఇంట్లో వీళ్ళందరితో ఉన్న సుఖం సరిపోక బయటికి వెళ్ళిపోయి ఇంకా ఎక్కువ సుఖం అనుభవించాలి అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి ఆస్తి మొత్తం తీసుకుని డబ్బు రూపంలో తీసుకుని అది విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నప్పుడు ఏ ఏ తండ్రి ఆ తండ్రి ఆ యొక్క బిడ్డకు గుర్తు రాలేదు. ఎందుకంటే ఆ యొక్క బిడ్డకు కళ్ళ నిండా ఆస్తి ఉంది, ఇంకా ఆ ధైర్యం ఉన్నది కాబట్టి ఇంకా దేవుడు గుర్తు రాలేదు, తండ్రి గుర్తు రాలేదు. ఆ ఆస్తి అంతా అయిపోయింది, డబ్బు అంతా అయిపోయాక చివరికి పందుల తొట్టులో ఉండే స్థితి వచ్చేటప్పటికి అప్పుడు ఎవరు గుర్తొచ్చారంటే తన తండ్రి గుర్తొచ్చాడు. తన తండ్రి గుర్తొచ్చినప్పుడు అప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాడు. దేవుడు మనకి కష్టము సుఖము అనేది ఇచ్చాడు. ఓన్లీ సుఖం ఒక్కటే ఉన్నదనుకో మన దేవుని మర్చిపోతాం, ఇంకా దేన్ని పట్టించుకోం, ఇంకా విచ్చలవిడితనం అనేది మనకు వచ్చేస్తుంది. కాబట్టి ఒక కష్టం వచ్చిందంటే దాని తర్వాత ఏమొస్తుంది మనకి, దాని సుఖం కూడా వస్తుంది. అలాగే సుఖం వచ్చిందంటే మళ్ళీ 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 అది ఒక సైకిల్ లాంటిది, రీసైకిల్. కష్టము సుఖము వస్తూనే ఉంటాయి మన జీవితం, మనం పుట్టినది మొదలుకొని మనం చనిపోయే. ఒకవేళ కష్టం వచ్చిందనుకో మనం ఏం చేస్తామండి, దేవుని మీద ఆధారపడకుండా వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ మీద ఆధారపడతాం, మనుషుల మీద ఆధారపడతాం. కానీ దేవుని మీద మాత్రం ఆధారపడం. మన బైబిల్లో చాలామంది ఉన్నారండి. మనకి చాలామంది కష్టం వచ్చినప్పుడు ఏం చేశారు, బాధ వచ్చినప్పుడు ఏం చేశారు, వాళ్ళ అలాగే ఆనందం వచ్చినప్పుడు ఏం చేశారో మనకి ఈ యొక్క బైబిల్లో చాలామంది ఉన్నారు. చాలా జీవితాలే ఉన్నాయి. అందులో ఒక భక్ భక్తుడి గురించి మనం మాట్లాడుకుందామండి. దావీదు గారి గురించి మాట్లాడుకుందాం. దావీదు గారు ఎలాంటి వాడంటే, దావీదు గారికి వచ్చిన కష్టాల్లో మనకు ఒక వన్ పర్సెంట్ కూడా రాదండి. వన్ పర్సెంట్ వచ్చినా మనం చాలా ఇబ్బంది పడతాం. అలాంటి దావీదు గారు కష్టం వచ్చినప్పుడు ఏం చేశారంటే, కీర్తన గ్రంథము చూసుకుందాం. కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయం ఫస్ట్ నుంచి చూద్దామండి. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము మొదటి నుంచి చూద్దామండి. రాజైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను, నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామము స్తుతించెదను. యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నందదగినవాడు, ఆయన మహాత్యము గ్రహింప శక్యం. ఇక్కడ చూడండి, దేవుడు దేవునికి దేవునికి దావీదు గారు ఎలా కీర్తిస్తున్నారో చూడండి, ఎలా ఆరాధిస్తున్నారో చూడండి, ఎంత బాగా ఆరాధిస్తున్నారో. ఏమంటున్నారంటే, రాజైన నా దేవా, నిన్ను సన్ను నిన్ను గణపరచెదను, నేను గణపరచెదను అని ఆరాధిస్తున్నారండి. మూడవ వచనం చూద్దాం. ఆయన అధిక స్తోత్రము నొందదగిన వాడు, ఆయన మహత్యము గ్రహింప శక్యము కానిది. అంటే ఆయన చేసే మేలు మేలులు ఎలాంటివండి, మనం కనీసం ఊ ఊహను కూడా ఊహించలేనంత గొప్పగా జరుగుతాయి. అంతటి గొప్ప దేవుడిని ఎలా ఆరాధిస్తున్నారో చూడండి. ఎనిమిదో వచనం కూడా చూద్దామండి. యెహోవా దయాదాక్షిణ్యము గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపా సత్యము గలవాడు. చాలండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, దేవా నీవు దయా దాక్షిణ్యములు గలవాడు, దేవా దేవా నీవు దీర్ఘశాంతము గలవాడు, దేవా దేవా నువ్వు కృపా సత్యము గలవాడు, దేవా నీ దేవుణ్ణి కీర్తిస్తూ దేవుణ్ణి కొనియాడుతున్నాడండి, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. ఎంత మంచిగా ఆరాధిస్తున్నాడో చూడండి ఇక్కడ దేవు దావీదు దేవుణ్ణి. ఆనందం వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడో చూడండి. ఒక పద్దెనిమిదవ పద్దెనిమిదో అధ్యాయం చూద్దాం. కీర్తన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం. సిచ్యువేషన్ ఏంటంటే అండి, ఆ పైన ఉంది, అతని శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని రక్షించినప్పుడు, ఆ రక్షించినప్పుడు మనకి ఏదన్నా ఒక ఆనందం, ఒక సంతోషం వచ్చిందంటే మనం ఏం చేస్తామండి? ఇంకా మనం ఇంకా భూమి మీద ఆగం, ఇంకా మనల్ని ఎవడు ఆపలేడు. ఇంకా ఇంకా ఏదైతే అది అయిందని ఇంకా మనం రెచ్చిపోతాం, ఇంకా మనం ఏం చేస్తాం మనకేం తెలియదు. అలాంటి టైంలో దావీదు గారికి ఆ సిచ్యువేషన్ వచ్చింది. పట్టరాని సంతోషం, పట్టరాని ఆనందం వచ్చినప్పుడు దావీదు గారు ఏం చేస్తున్నారంటే మళ్ళీ దేవుని ఆరాధిస్తున్నారు, దేవుని కొనియాడుతున్నాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగమని ఎంత గొప్పగా ఆరాధిస్తున్నాడో చూడండి ఇక్కడ. నేను ఆశ్రయించు నా దుర్గమా అని ఎంత ఎంత గొప్పగా, ఎంత బాగా ఆరాధిస్తున్నారో చూడండి. మనం కూడా ఇంత బాగా ఆరాధించే అంత స్థితికి వెళ్ళిపోవాలండి మనం. అలాగే కష్టం వచ్చినప్పుడే కాదు, మనం సుఖంలో అలాగే ఆనందంలో వచ్చినప్పుడు కూడా మనం దేవుణ్ణి ఆరాధించాలి. కష్టం వచ్చినప్పుడే మనం దేవుణ్ణి విడిచిపెడతాం. అలాగే ఒకవేళ ఆనందం వచ్చిందంటే ఇంకా అస్సలు ఆపలేము. అలాగే మనం నోటి ద్వారానే కాకుండా మన జీవితంతో కూడా మనం దేవుణ్ణి ఆరాధించవచ్చండి. మన జీవిత మన జీవితంతో కూడా దేవుణ్ణి ఆరాధించగలము. అది ఎలాగంటే బైబిల్లో ఒక ఒకే ఒక్క ఆయన ఉన్నాడు, పరిశుద్ధంగా బ్రతికి ఏ యొక్క పాపము, ఏ యొక్క తప్పు, చిన్న పాపము, చిన్న తప్పు కూడా చేయకుండా దేవుని కొరకు బ్రతికి, దేవునితో బ్రతికి, మళ్ళీ తిరిగి పరిశుద్ధముగా వచ్చి, మళ్ళీ తిరిగి పరిశుద్ధముగా బ్రతికి పరిశుద్ధముగా వెళ్ళిపోయాడండి. ఆయన ఎవరో తెలుసా? యేసుక్రీస్తు గారు. అలాంటి యేసుక్రీస్తు గారు ఎంత ఆయన దేవునితో బ్రతికి దేవుణ్ణి ఆరాధిస్తూ, ఆయన బ్రతుకు ద్వారానే దేవుణ్ణి ఆరాధిస్తూ మళ్ళీ తిరిగి మనలందరినీ పరిశుద్ధునిగా చేసి మళ్ళీ తిరిగి బలి అయ్యి ఆయన వెళ్ళిపోయారండి. మనం కూడా కేవలం నోటితోనే ఆరాధించకుండా క్రీస్తుల ఆయన కొరకు బ్రతికి ఆయన ఆరాధిస్తూ మనం ఆయన కొరకు ఆయన కొరకు బ్రతికి ఆయనతో నడుస్తూ ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీ యొక్క ఘనమైన నామ కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, ఇంతవరకు నాయన మీ యొక్క సహాయం వల్ల నాయన ఇక్కడ నేను మాట్లాడి ఉండగా నాకు కృప చూపించారు. స్తోత్రాలు నాయన, కృతజ్ఞతలు తండ్రి. నా తర్వాత నాయన ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు నడిపించండి, మంచి మాటలను మాకు అందించమని సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.